వెల్కమ్ టు ఛానల్ న్యూస్ మన దేశ ప్రధాన మంత్రి గత పదకొండు సంవత్సరాల్లో దేశానికి ఏం చేశారు నాకైతే కళ్ళకేమి పదకొండు సంవత్సరాల్లో ప్రధానమంత్రి ఎప్పుడైనా ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ అయినా పెట్టారా ఎక్కడైనా దేశ చరిత్రలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినటువంటి ప్రధానమంత్రి ఈ రోజు మనకు పదకొండు సంవత్సరాలుగా ఉన్నాడు ఇది అద్భుతం ఎలా జరిగింది ఎలా జరుగుతా ఉంది దానికి మన కళ్ళ ఉన్నటువంటి సత్యం ప్రధానమంత్రి గారు నేను చూశాను మన్మోహన్ సింగ్ని పివి నరసింహారావుని దేవగౌడ ఇలా చూసాం మనందరం వాజ్పేయిని కూడా చూసాం వారానికి ఒక్కసారి విదేశానికి పోయే ప్రధానమంత్రి ఎవరు అని అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధానమంత్రి విదేశానికి వెళుతున్నారు సంతోషం ఏమి సాధిస్తున్నాడు వెళుతున్నాడు వస్తున్నాడు వెళ్ళే ముందు సంతోషం వెళ్ళొచ్చు రావచ్చు వచ్చిన తర్వాత విదేశానికి వెళ్ళి ఏమి సాధించాడు అన్న విషయాన్ని గురించి ఇప్పటిదాకా ఎవరికీ తెలీదు మరి నాకైతే పది జతలు గుడ్డలు ఉన్నాయి చొక్కాలు పది చొక్కాలు పది ప్యాంట్లు మీకు కూడా దాదాపుగా పది చొక్కాలు పది ప్యాంట్లు ఉండొచ్చు భారతదేశ మంత్రికి పదివేల జతల గుడ్డలు ఉన్నాయి చొక్కా ప్యాంట్లు అది వేలు మీరే చూడవచ్చు ప్రతిరోజు వేసిన చొక్క మధ్యాహ్నం వేలు మధ్యాహ్నం వేసిన చొక్క సాయంకాలం వేడు మన రాత్రి అంటే దినానికి నాలుగు సార్లు బట్టలు మార్చుకున్నాడు మార్చుకోవచ్చు ఈ నిరుపేద దేశంలో దినానికి ఒక్క పూట కూడా భోజనం లేనటువంటి ప్రాంతంలో భారతదేశంలో ఒక పక్క నిరుపేదల ఆకలితో అయ్యో రామచంద్ర అని అరుస్తుంటే ఒక పక్క భారతదేశ ప్రధానమంత్రి పదివేల కోట్ల డ్రస్ పదివేల జతల డ్రస్సులు పెట్టుకోవడం కూలి పదివేల రూపాయలు పదివేల రూపాయలు ఆయన ముద్దలు కుట్టేదానికి మరి ఆయనకున్నటువంటి పదివేల డ్రెస్సులు ఖరీదు వంద కోట్ల రూపాయలు ఇది భారతదేశ ప్రధానమంత్రి మరి పదకొండు సంవత్సరాల్లో వారు ఏం చేశారు మన్మోహన్ సింగ్ గురించి చెప్పచ్చు ఆర్థిక సంస్కరణ తీసుకొని వచ్చాడు ఉపాధి హామీ తీసుకొచ్చాడు मर ओबीसी रिजर्वे विधा एनो मछा विद्या हक देश प्रधानमंत्री वर्ग भारतीय जनता पार्टी पेदवासी भारत देश भारत पार्टी बीजेपी पार्टी साधन गौप धन विजय అయితే మీరు అనవచ్చు అన్ని ఎలక్షన్లు గెలుస్తున్నారని అదంతా ఈవీఎంల ద్వారా గెలుస్తున్నారు అనుమానమే లేదు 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 మరి ఇంకెక్కడి ఒక్కొక్కటి కూడా దేవుడిని ఉపయోగిస్తున్నారు ప్రదానికి దేవుడు అనేవాడు దేవుడు ఉన్నాడు అందరికీ దేవుడే పేదవాళ్ళకి దేవుడే కోటేశ్వరులకి దేవుడే దానికి దేవుడు అదేదో ప్రయాగరాజు అంటాడు అక్కడ జనాలు దోమతాడు లేస్తారు దేవుడు ఉన్నాడు అనుమానం లేదు కానీ తాతరికం రాత్రి అర్ధరాత్రి ఎప్పుడు రాత్రి నేను పొద్దున నేను ఇద్దరు లేచి టీవీ పెడితే టీవీలో గట్టిగా అరుస్తున్నాను ఏమని ఒక ఆయన చంద్రశేఖర్ రెడ్డి ఒక లెక్చరరు ఆయనకు కొడుకు కూతురు భార్య దాని ఉద్యోగం లేక నిరుద్యోగంతో బిడ్డలకి విషం ఇచ్చి చంపేశాడు ప పదిహేనేళ్ల కూతురు కూతురు తొమ్మిదేళ్ల కొడుకుని చంపేసి భార్య భర్త ఇద్దరు రెండు ఫ్యాన్లకి కూరేసుకొని చచ్చిపోయాడు లేస్తే అది న్యూస్ ఎందుకు కారణమేంది నిరుద్యోగం నిరుద్యోగంని ఏమాత్రం కనీసం కావాల్లో పది మంది పిల్లకాయలకి పది సంవత్సరాల్లో ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయా నేను అడుగుతున్నా సూటిగా పది మందికి కేంద్ర ప్రభుత్వంలో పది మంది కన్నా ఉద్యోగాలు వచ్చాయా ఉన్నాయి బ్యాంకుల్లో ఒకప్పుడు లోన్లు ఇచ్చేవాళ్ళు ఈరోజు కనీసం ఏ ఒక్క దాదాపు ఐదు పది బ్యాంకులు ఉన్నాయి ఇక్కడ పెద్ద బ్యాంకులు కనీసం ఒక పది మంది అన్న బ్యాంకుల ద్వారా బాగుపడినట్టు ఏమన్నా ఉన్నాయి ఈ పది సంవత్సరాల్లో ఏం జరుగుతూ ఉంది భారతదేశంలో ఎందుకు అడగలేకపోతున్నారు